Hi friends, good evening. Welcome back to our channel Athagari Vantillu. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. సో ఈరోజు ఈ వీడియో ఏంటి అని అంటే ఇది నా నైట్ రొటీన్ అనమాట. అంటే ఇవాళ నైట్ పడుకునే ముందు వరకు నేను ఏం చేస్తాను ఏంటని అయితే ఈ వీడియోలో ఉంటుంది. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే నా ప్రీవియస్ vlogs కూడా చూడండి అబ్బా. మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇంకా కొంచెం సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ అంటే గుర్తొచ్చింది, నేను ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే నా లాస్ట్ షార్ట్ వీడియో అండి, అదైతే నాకు మంచిగా రీచ్ వచ్చింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. తన అంటే నా ఫస్ట్ షార్ట్ వీడియో అనమాట, అంత రీచ్ రావడము. సో దాని వ్యూస్ పెరుగుతున్నప్పుడు కానీ, లేకపోతే లైక్స్ వస్తున్నప్పుడు కానీ, లేకపోతే సబ్స్క్రైబర్స్ ఇంక్రీజ్ అవుతున్నప్పుడు కానీ నాకు చూస్తున్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అని అని అయితే నాకు కమెంట్లో చెప్తే నేను అలాంటి వీడియోస్ చేయడానికి నేనైతే ఖచ్చితంగా ట్రై చేస్తానండి. సో ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంక ఇవాళ నేను చెప్పాను కదా నైట్ రొటీన్ అనేసి. సో ఇంక ఇవాళ నైట్ డిన్నర్ కోసం చపాతీ అయితే కలుపుకుంటున్నానండి. ఇంకా ఇదైతే సేమ్, మేము ఎప్పుడు నైట్స్ చపాతీయే తింటూ ఉంటాము. లేకపోతే ఒక్కొక్కసారి ఏంటంటే రైస్ తినేస్తాము, ఒక్కొక్కసారి టిఫిన్స్ దోశ కానీ, లేకపోతే ఇడ్లీ కానీ, లేకపోతే ఫ్రూట్స్ తింటాము ఒక్కొక్కసారి. సో ఇంకా అలా చేంజ్ అవుతూ ఉంటుంది నైట్. ఇంక ఇవాళ ఏంటంటే ఇంక ఇవాళ చపాతీయే తినేస్తున్నాం అనమాట. ఇంకా అది కాక కర్రీ మార్నింగ్ చేసిన కర్రీ క్యాలీఫ్లవర్ కర్రీ అయితే ఉందండి. ఇంకా ఆ కర్రీలోకి చపాతీ బాగానే ఉంటుంది కదా అని చెప్పి ఇంకా చపాతీ అయితే చేసుకుంటున్నాము. ఇంకా ఫస్ట్ పాలైతే కాగపెట్టేసేసి ఇంకా పాలతో చపాతీ పిండి అయితే కలుపుకుంటున్నాను. ఏంటంటే జనరల్గా అందరూ వాటర్తోనే కలుపుకుంటారు. కొంతమంది ఏంటంటే పాలు ఇంకా వాటర్ రెండు మిక్స్ చేసి అయితే కలుపుకుంటారు. ఇంకేంటంటే నేను మిల్క్ కనుక లేకపోతే వాటర్తో కలిపేసుకుంటానండి. ఇంకా మిల్క్ ఉంటే నేను ఖచ్చితంగా మిల్క్తోనే అయితే కలుపుకుంటాను. కొంచెం మిల్క్తో మంచిదే కదండి, హెల్తీయే. మిల్క్ కొంచెం ఎక్కువ తీసుకోవట్లేదు, ఇంకా టీ కానీ ఇవంత అలవాట్లేవు. సో ఈ రకంగా అన్నా కొంచెం వెళ్తుంది అని చెప్పి ఇంకా మిల్క్తో అయితే నేను కలుపుకుంటాను. ఏంటంటే ఇంకా సందీప్ బయటకు వెళ్ళారనమాట. అంటే నార్మల్గా ఏదో పని ఉందని చెప్పి వెళ్ళారు. గ్రాసరీస్ అయితే తీసుకొని వచ్చారు. సో గ్రాసరీస్ సంగతి తెస్తారని చెప్పి అయితే నాకు తెలీదు. సో ఇంకా సడన్గా గ్రాసరీస్ అయితే తీసుకొని వచ్చారు.
సందీప్ అయితే వచ్చేసారు. నేను ఏమనుకున్నానంటే సందీప్ బయటికి వెళ్ళి వచ్చేలోపు డిన్నర్ చేసేద్దాము అని చెప్పి అనుకున్నాను. కానీ ఏంటంటే వేరే పనిలో ఉన్నాను నేను. ఇంకా అది చేసుకొని ఈ డిన్నర్ దగ్గరకు వచ్చేసరికి ఇంకా టైం అయిపోయింది. ఇంక ఈ లోపే వచ్చేసారు. ఇంకా అదే ఇంకొచ్చాక ఇంకా మా బావ అయితే కాల్ చేశారు. ఏంటంటే మా బావ రేపు వస్తున్నారంట. సో అది చెప్పడానికి అయితే కాల్ చేశారు. మీకు ఇందాక కాల్లో మాట్లాడుతున్నారు, వినిపించిందో లేదో అని చెప్పి నేను మళ్ళీ అయితే చెప్తున్నాను.
నైట్ కూడా అన్నమే తింటారా?
నేను చేస్తే తింటారు. మరి నైట్ చపాతీ చేసి దాని కూర
పప్పు ఇష్టం ఉండదా?
ఆ, తింటారులే. పాలకూర పప్పు చేస్తావా? సరే సరేరా.
మరి పాలకూర రేపు తెస్తావా, ఇప్పుడు తెస్తావా? చెప్పు చెప్పు నాన్న.
చెప్పులు బయట ఉన్నాయి, అందుకే చెప్పాను.
సో ఇంకా అదే అనమాట, మా బావ వస్తున్నారని చెప్పారు కదా. ఇంకంటే మా బావ ఏం కర్రీస్ తింటారు, ఎలాంటివి ఇష్టం అంటే ఎక్కువ రారండి, ఎప్పుడో ఒకసారి వస్తారు. సో ఏమి ఇష్టం, ఎలా ఏమేమి తింటారు అని చెప్పి అయితే నేను అడిగి తెలుసుకుంటున్నాను. అదేంటంటే ఇంకా సందీప్ వీడియో తీస్తున్నానని చూడలేదండి, అందుకే ఫస్ట్లో ఆన్సర్ అయితే చేశాడు. సో వీడియో తీస్తున్నానని తెలియదు కాబట్టి ఇంకా తర్వాత ఏంటంటే చూశారనమాట. ఇంకా వీడియో తీస్తున్నానని అర్థమయ్యి ఇంకా ఇంకా సైలెంట్ అయిపోయారు. నేను అదే ఏమి ఇష్టం అంటే రేపు తెస్తావా పాలకూర అని చెప్పి ఇలా అడుగుతుంటే ఇంకా కామ్ అయిపోయారు. ఇంకా చెప్పు చెప్పు అని అంటే చెప్పు బయట ఉంది అని చెప్పి డైలాగ్స్ వేస్తున్నారు. ఇంకేంటంటే వీడియో తీసినప్పుడు ఇంకా సైలెంట్ అయిపోతారు తెలిస్తే, ఇంకా ఎంత అడిగినా కూడా ఇంకా ఆన్సర్ ఇవ్వరండి. అందుకే నేను నా ప్రతి వీడియోలో ఎక్కువ నేనే మాట్లాడతాను. ఇంకా అప్పుడప్పుడు ఇంకా తెలియక మాట్లాడినవే ఇంకా రికార్డ్ అవుతూ ఉంటాయి. సో అసలు మా బావ ఎందుకు వస్తున్నారు ఏంటని అయితే చెప్పలేదు కదండి. ఏంటంటే ఇంకా శివరాత్రి వస్తుంది కదా, ఇంకా శివరాత్రికి ఊరైతే వెళ్తున్నాము. ఇంకా లాస్ట్ టైం వచ్చేటప్పుడు మీరు నా లాస్ట్ వ్లాగ్స్లో చూసి ఉంటే ఇంకా కార్లో వచ్చాం కదా హైదరాబాద్ వచ్చేటప్పుడు. సో ఇంకా కారు ఉంది కాబట్టి ఇంకా ముగ్గురం కలిసి వెళ్దామని చెప్పి ఇంకా మా బావ కూడా వస్తున్నారు. లేకపోతే ఇంకా బస్కే వెళ్ళిపోయే వాళ్ళమండి. ఇంకా మా బావ ఒకవేళ కుదిరితే ఒకే టైంకి వెళ్ళేటట్టయితే ముగ్గురం కలిసి ఇంకొకే బస్ బుక్ చేసుకుని అలా వెళ్ళే వాళ్ళము. ఇంకా ఈసారి ఇంకా కారు ఉంది కాబట్టి ఇంకా మా బావ కూడా వస్తున్నారు. ఇంకా ముగ్గురం కలిసి అయితే ఇంకా శివరాత్రికి ఊరైతే వెళ్తున్నాము.
రేపు వెళ్ళవు ఆఫీస్కి? తొమ్మిదింటికల్లా వచ్చేస్తారా బాబా? రేపు ఊరు ఎన్నింటికి వెళ్ళేది?
ఎర్లీ మార్నింగ్ సిక్స్కి.
సిక్స్ కా?
వెళ్ళలేవా?
ఇంకా మా బావ ఏంటంటే రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అయితే ఇంకా మార్నింగే వస్తారంట.
నిజంగా సిక్స్?
ఇంకా సందీప్ కూడా రేపు ఆఫీస్కి ఏం వెళ్ళట్లేదండి, ఇంక ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమే.
వీడియో ఆపేసేలా చెప్పు.
అంటే వీక్కి త్రీ త్రీ డేస్ అయితే కంపల్సరీ వెళ్ళాలి, ఇంకా టూ డేస్ ఇంట్లో ఉండి చేసుకోవచ్చు వీక్లో. సో ఇంకా రేపు అయితే వర్క్ ఫ్రమ్ హోమే చేస్తారంట. ఇంకా అదే అంటున్నాం. ఇంకా ఊరు రేపు ఎన్నింటికి వెళ్ళేది అని చెప్పి అడిగాను కదా, అంటే రేపు కాదండి, ఇంకా అక్కడ నేను మామూలుగా జనరల్గా అడిగాను రేపు ఎన్నింటికి ఊరు వెళ్ళేది అని. నార్మల్గా మేము వెళ్తుంది అయితే ఎల్లుండు ఫ్రైడే రోజు అనమాట. ఇంకా ఈ వీడియో తీస్తుంది అయితే వెన్స్డే నైట్ అనమాట. సో మా బావ థర్స్డే వస్తున్నారు. మేము ఫ్రైడే అయితే ఫ్రైడే మార్నింగ్ అయితే ఊరు వెళ్తాము. ఇంకా ఊరు వెళ్ళేది ఎన్నింటికి అని అంటే సిక్స్ కంటే నేను నార్మల్గా జోక్గా అంటున్నారేమో అనుకున్నా. ఇంకా సిక్స్కి కాదంటే నాకు ఫస్ట్ నుంచి ఏంటంటే మధ్యాహ్నం వెళ్దాంలే త్రీకి అలాగా తినేసిన తర్వాత అన్నారు. సో అందుకే జోక్ చేస్తున్నారేమో అనుకున్నాను. ఇంకా సిక్స్కి అన్నారు, నేనైతే నమ్మలేదు. కానీ మేము సిక్స్కే వెళ్ళాము. ఇంకా అది కాక ఏంటంటే అసలు శివరాత్రికి ఊరు వెళ్దామని అయితే అనుకోలేదండి. అంటే మళ్ళీ ఉగాది అప్పుడు వెళ్ళాలి కదా, సో మా ఎందుకులే టూ డేస్ కోసం వెళ్ళడం అని చెప్పి అనుకున్నాను. ఇంకా సందీప్ ఏంటంటే కార్ వేసుకొచ్చాం కదండి, ఇంకా అదైతే ఇచ్చి రావడానికి అయితే ఇంకా అక్కడ మా మామయ్య వాళ్ళు అయితే యూజ్ చేసుకుంటారు కదా, సో ఇంకా అక్కడ పెట్టేసి రావడానికి అయితే వెళ్దాం అనుకున్నారు. ఇంకా ఆ ఒక్క రెండు రోజులు అయితే ఇంకా నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాంలే, ఇంకా అక్కడ ఉందాము రెండు రోజుల కోసం, ఊరు వెళ్ళి రావడం ఎందుకు, అది కార్లో వెళ్ళాలి కదా ఇంకా ఎందుకులే అనుకున్నాను. కానీ ఏంటంటే ఇంకా మా అత్తమ్మతో అంటేనే మా అత్తమ్మ అన్నారు ఇంకా ఫస్ట్ శివరాత్రి కదా ఇంకా పూజ వ్రతం ఉంటుందంట, ఇంకా పూజలో అయితే కూర్చుంటారా అని చెప్పి అడిగారు. బల అంటే బలవంతం ఏం లేదు, మీకు ఇష్టమైతేనే ఆలోచించుకొని చెప్పండి అన్నారు. ఇంకెందుకంటే దేవుడి పూజ కదండి, ఇంకా బలవంతంగా చేయకూడదు. మన మేమేంటంటే ఇంకా శివ శివరాత్రి అంటే ఏంటంటే ఉపవాసం ఉండాలి, జాగారం ఉండాలి కదా. ఇంకా అది కాక సందీప్కి వర్క్ వల్ల నిద్ర ఉండట్లేదు రోజు, ఇంకా ఉండగలరా జాగారం లేదా, ఇంకా అది కాక ఉపవాసం కదా నే ఉండగలమా అని చెప్పి మేము ఆలోచించి మొన్నటి దాకా అయితే మేము ఇంకేమీ ఆన్సర్ చెప్పలే. మా అత్తమ్మ ఎప్పుడో చెప్పారు, ఇంకా చూద్దాంలే చూద్దాంలే అని అయితే మేము అలా డిలే చేస్తూ ఉన్నాము. ఇంకా ఫైనల్లీ ఇంకా ఫస్ట్ది కదా మంచిది కదా చేద్దాంలే అని చెప్పి ఇంకా మేమైతే వస్తాము అని చెప్పి అనుకున్నాము. ఇంకా మధ్యాహ్నం వెళ్దాంలే అన్నారు, కానీ ఇంకా సిక్స్కి అయితే వెళ్ళాము. ఇంకా అదనమాట. సో ఇంకా అదనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా చపాతీ చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా చపాతీ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా అది మొత్తం అయితే కౌంటర్ టాప్ మొత్తం ఒకసారి అయితే క్లీన్ చేశాను. ఇంకా అదే పిండి అవి పడతాయి కదా, ఇంకా అది మొత్తం తుడిచేసాను. ఇంకా తర్వాత సరే తిందామా అని చెప్పి అడిగితేనేమో వర్క్ ఉంది కాసేపు ఆగు తిందామని చెప్పి అన్నారు. ఇంక ఈ లోపు ఇంకా అంట్లు ఉన్నాయండి, ఇంక ఇవి తోమేద్దాంలే అని చెప్పి అనుకున్నాను. అంటే తిన్న తర్వాత ఇంకా వస్తాయి అంట్లు, కానీ ఏంటంటే ఇంకా చాలా ఎక్కువ అయిపోతాయి, ఇంకా అంతెందుకులే అని చెప్పి ఇంకో కొన్ని ఉన్నప్పుడే తోమేస్తే ఇంకా తర్వాత మళ్ళీ ఇంకో కొన్నే ఉంటాయి కదా అని చెప్పి ఇంకా ఆ థాట్తో ఇంకా ఇప్పుడైతే తోమేస్తున్నాను. ఇంకా ఇంకోటి చెప్పాలండి ఏంటంటే, అందరూ అంటే నేను చాలా వీడియోస్‌లో కానీ చాలామంది అనడం అయితే చూసాను. అదేంటంటే చాపింగ్ బోర్డ్ వుడ్ కదా! ఎక్కువ కడగకూడదు వాటర్‌తో అని చెప్పి అంటారు. కానీ అలా ఏం కాదండి. కడగకపోతే ఏంటంటే ఫంగస్ వచ్చేస్తుంది. సో, మనం కడుగుతూనే ఉండాలి. ఇంకా యూజ్ చేసిన ప్రతిసారి. ఏముంది కడిగి ఇంకా మనకి మంచిగా గాలాడే ప్లేస్‌లో పెడితే ఇంకా అది ఆరిపోద్ది కదా! సో, ఏంటంటే కడగకుండా ఉంచితే ఇంకా ఫంగస్ వచ్చేస్తదనమాట. సో, ఇంకా అదైతే చెప్దాం అనుకున్నాను. ఇంకా అంట్లన్నీ తోమేసేసి ఇంకా ఆ తర్వాత ఇంకా టిఫిన్ అయితే పెట్టే సారీ డిన్నర్ అయితే ఇంకా పెట్టేస్తున్నాను. చపాతీ అయితే ప్లేట్‌లో పెట్టేస్తున్నాను. చెప్పాను కదా! కాలీఫ్లవర్ కర్రీ ఉందని చెప్పి ఇంకా అదైతే వేసేసి ఇంక ఇక్కడైతే మేమిద్దరం తినేస్తున్నాము. ఇంకా అలా టీవీ చూస్తూ తింటున్నాము. ఇంకా టీవీ అంటే గుర్తొచ్చింది. ఏంటంటే నార్మల్‌గా ఎవరైనా కానీ తినేటప్పుడు టీవీ చూస్తూ తినాలి, చూస్తూ తిందాంలే అని చెప్పి అనుకుంటాం కదా! ఇంక మేము అంతే టీవీ చూస్తూ తిందాం అని అనుకుంటాము. కానీ అక్కడ ఏమైద్దంటే ఇంకా ప్లేట్‌లో పెట్టుకొనొచ్చి కూర్చుంటాము. ఇంకా వెతుకుతా ఉ ఇవాళంటే ఏదో దొరికిందండి ఇంకా ఏదో మూవీయో ఇంకేదో ఇంకా అది చూస్తూ అయితే తింటున్నాము. డైలీ మా సెనారియో ఎలా ఉంటదంటే ఇంకా చూస్తా ఉంటాం. ఇది ఇదా? ఏది పెట్టుకుందాం? ఏది పెట్టుకొని చూస్తూ తిందాం అని చెప్పి వెతుకుతూనే ఉంటామండి. ఆ వెతికే లోపే మేము తినడం అయిపోయిద్ది. ఇంకా మాకు చూడ్డానికి ఏం లేదు. ఇంకా అలా వెతుకుతూనే ఇంకా ఆ టైం అయితే ఇంకా అలా వెళ్ళిపోతూనే ఉంటది. వెతకడమే సరిపోయిద్ది ఇంకా తినేంత సేపు. ఇంక ఇవాళ ఏంటంటే ఇంకా లక్కీగా ఒకటైతే దొరికింది. ఇంకేదో సినిమా అనుకుంటా. ఇంకా అదైతే చూస్తూ అయితే ఇక్కడ మేమైతే ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాము. డిన్నర్ మొత్తం కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా అంట్లున్నాయి కదండీ! ఆ ప్లేట్లు అవన్నీ ఇంకా ఎక్కువేం లేవు. ఇంకా కర్రీదను ఇంకా ప్లేట్స్ అవి ఉన్నాయి. ఇంకా అవన్నీ తోమేసుకున్నాను. ఇంకా తోమేసిన తర్వాత నేను చెప్పాను కదా ఇందాక సందీప్ బయటికెళ్లారు అని చెప్పి, ఇంకా వచ్చేటప్పుడు గ్రాసరీస్ తెచ్చారన్నాను కదా! సో ఏంటంటే నాకు చెప్పలేదండి గ్రాసరీస్ తెస్తున్నట్టు నాకు చెప్పలేదు. అంటే ఊరెళ్తున్నాం కదా! ఏం వద్దులే అనుకున్నాను. అంటే నేను ఊరెళ్తున్నామని తెలిసే ఇంట్లో ఉన్నవన్నీ నేను అయిపోయేలాగా చూసుకున్నాను. ఏంటంటే ఇంకా సందీప్‌కి అది తెలియక ఇంట్లో చూసారు అయిపోయినాయి అని చెప్పి. ఇంకా వెళ్ళైతే తీసుకొనొచ్చేసారు చెప్పకుండా. ఇంకా అదే ఏంటంటే ఏం కాదులే త్రీ డేసే కదా! మళ్ళీ వచ్చేస్తాం కదా ఎమ్మటే. అంటే ఎక్కువ రోజులేమి ఉండట్లేదు కదా! మొన్న సంక్రాంతికెళ్ళినప్పుడంటే ఒక టెన్ డేస్ అలా ఉన్నాం కాబట్టి అలా అయ్యింది. ఇంక ఈసారి ఏముంది త్రీ డేసే కదా ఎమ్మటే వచ్చేస్తాం కదా! ఏం కాదులే అని చెప్పి అంటున్నారు. నేనైతే ఇంకా ఎందుకు మళ్ళీ త్రీ డేస్ అయిపోయి వచ్చాక తెచ్చుకుందాంగా అని అనుకోని ఇంకా ఇన్- ఉన్నవన్నీ నేను అయిపోయేలా చూసుకున్నాను. ఇంక నాకు చెప్పకుండా తెచ్చేసారండి. సో, ఇంక అందుకే ఇంకా ఏమేమి తెచ్చారా అని చూస్తున్నాను. ఇంకా ఫ్రిడ్జ్‌లో పెట్టేసేవి. ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటున్నాను. ఇంకా వెజిటబుల్స్ అని ఆహ్, డేట్స్ కూడా తీసుకొచ్చారు. ఇంకా టమాటో కెచప్, ఇంకా బాదం పప్పు అవి కూడా తీసుకొచ్చారండి. అయిపోయినాయి. ఇంకా అవి కూడా తీసుకొనొచ్చారు. ఇంకా చింత అదే పచ్చిమిర్చి కూడా తీసుకొచ్చారు. ఇంకా పచ్చిమిర్చి ఏంటంటే చాలా లెంతీగా ఉన్నాయండి, చాలా పొడుగ్గా ఉన్నాయి. ఇంకా అందుకే ఆ తొడియాలు తీసి అయితే పెట్టేస్తాను. ఇంకా నార్మల్గా ఏంటంటే అంటే అంత పెద్దగా రావు కదండి ప్రతిసారి, ఇంకా నార్మల్గా ఇంకా తొడియమే తొడియాలు ఏం తీయకుండా అయితే పెట్టేస్తాను. ఇంకా ఇవి చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇంకా తొడియాలు తీసి అయితే పెట్టేస్తున్నాను. ఇంకో బాక్స్లో ఇంకా బంగాళదుంపలు ఉన్నాయి, ఆల్రెడీ ఉన్నాయి, మళ్ళీ తీసుకొచ్చారు బంగాళదుంప. ఇంకా అందుకే ఇంకో ఒక పెద్దది, అదేంటంటే అది కేక్స్కో లేకపోతే దేనికో వచ్చిందండి ఆ ప్లా ఇప్పుడు బంగాళదుంప పెడుతున్నాను కదా, అది కేక్స్కో దేనికో అయితే వచ్చింది. సో ఇంకా దాంట్లో అయితే పడతాయిలే అని చెప్పి ఇంకా దాంట్లో అయితే పెడుతున్నాను బంగాళదుంప అన్ని. ఇంకా దాంట్లో వేరే వెజిటేబుల్స్ పెట్టచ్చులే అని చెప్పి ఇంకా అవైతే పెట్టేస్తున్నాను. ఇంకా ఏంటంటే నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టే బాక్సెస్ కొందాంలే అని అనుకుంటున్నాము. ఇప్పటికి ప్రజెంట్ అయితే కొనలేదు కాబట్టి ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే ఇంకా అడ్జస్ట్ అవుతున్నాము. ఇంకా అవి కాక ఇంకా అవి ఐకియా వెళ్ళినప్పుడు నేను చెప్పాను కదా త్రీ తీసుకున్నా అని చెప్పి, ఇంకా అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టడానికే తీసుకున్నాను. ఇంకా వాటిలో అయితే ఇంకా పట్టినంత వరకు అయితే పెట్టేసుకుంటూ ఉంటాను. ఇంకా అదండి, ఇంకా తెచ్చారు ఇంకా ఆనియన్స్ అని, బా బాదం పప్పు అని, డేట్స్ అని, టమాటో కెచప్, ఇంకా టమాటాలు, ఇంక ఇలా కూరగాయలు అన్నీ తెచ్చారు. ఇంకా అవన్నీ నేను బాక్సుల్లో పట్టినంత వరకు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మిగిలినవి కవర్లోనే ఉంచేసి ఇంకా పైన అయితే పెట్టేసుకుంటాను. కింద వెజిటేబుల్స్ ర్యాక్ ఇచ్చారండి, కానీ ఏంటంటే దాంట్లో చా పచ్చళ్ళు, కారం ఇవన్నీ ఉన్నాయి. ఇంకా అవైతే ఇంకా దాంట్లో పెట్టేసుకున్నాను నేను. ఇంకా పచ్చడని, కారం అని ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా అందుకే ఇంకా అవన్నీ అక్కడ పెడుతుంటే, పైన పెడుతుంటే ఏంటంటే ప్లేస్ ఎక్కువ తీసేసుకుంటున్నాయి. ఇంకా మిగతావి నాకు పెట్టుకోవడానికి అంత ప్లేస్ ఉండట్లేదు. సో అందుకే ఇంకా పచ్చళ్ళు అవన్నీ అయితే ఇంకా దాంట్లో పెట్టేసుకున్నాను. ఇంకా పైన వచ్చేసి ఇంకా పెరుగు గిన్నెలని ఇంకా అవన్నీ ఉంటాయి. ఇంకా బెల్లము, ఇంకా కింద వచ్చేసి బెల్లం బాక్స్, అదే బ్లూ కలరు ఇంకా వైట్ కలర్ ఉంది కదా బ్యాక్ సైడ్ వెనక్కి, సో దాంట్లో అయితే బెల్లం ఉంది. ఇంకా అట్టు పిండి అని కొంచెం ఇంకా ఏదైనా చట్నీ కానీ కర్రీ కానీ మిగిలితే ఇంకా అలా పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా కింద ఏంటంటే వెజిటేబుల్ బాక్సెస్, ఇంకా దానిపైన వచ్చేసి ఇంకా బాక్సుల్లో పెట్టగా వెజిటేబుల్స్ ఇంకొన్ని మిగులుతాయి కదండి, ఇంకా అవైతే ఇంకా కవర్లోనే పెట్టేసి ఇంకా అలా పెడతాను. ఇంకా ఆ బాక్సులో అయిపోగానే మళ్ళీ రీఫిల్ చేస్తూ ఉంటాను. ఇంకా ఫ్రిడ్జ్ ఎందుకంటే మధ్య మధ్యలో క్లోజ్ చేస్తున్నాను, ఇంకా అది సౌండ్ వస్తుందండి. అంటే ఏదైనా ఏ ఫ్రిడ్జ్ అయినా వస్తుందంటే ఎక్కువసేపు ఓపెన్ చేసి ఉంచితే సౌండ్ వస్తూ ఉంటుంది కదా. సో ఇంకా అందుకే అది క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేస్తే ఇంకా ఆ సౌండ్ అనేది ఆగుతుంది అని చెప్పి ఇంకా అలా చేస్తూ ఉన్నాను. ఇంకా అలా ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి అయితే ఇంకా అన్నీ పెట్టేశాను. ఇంకా తర్వాత ఇంకా ఇంకా ఉన్నాయండి, ఇంకా వడియాలని ఇంకా అవేవో తెచ్చారు. ఇంకా అవి ఇక్కడ సర్దేవి కాదు కదా, సో ఇంకా అవన్నీ అయితే ఇంకా కిచెన్లోకి తీసుకెళ్తున్నాను. ఇంక ఇక్కడ ఈ సాప ఇంకా అవన్నీ అయితే తీసేసి ఇంకా కిచెన్లోకి వచ్చి ఇంక ఇవైతే సర్దుకుంటున్నాను. ఇదిగోండి సోప్స్, ఇంకా ఉల్లిపాయలు తెచ్చారు, ఇంకా వడియాలు. వడియాలు అయితే మేము బాగానే యూజ్ చేస్తామండి. ఇంకా నంచుకోవడానికి, నేనైతే నాకు నంచుకోవడానికి లేకపోతే ఇంకా ముద్ద అసలు తినలేనండి. ఇంకా అందుకే ఆమ్లెట్లు కానీ, లేకపోతే ఇలా వడియాలు కానీ ఏదో ఒకటైతే తింటూ ఉంటాము. ఆమ్లెట్ ఏంటంటే పెళ్లి కాకముందు నేను డైలీ అండి, అంటే నేను ఏదైనా అన్నం తింటున్నాను అంటే నాకు ఆమ్లెట్ ఉండాల్సిందే పక్కన. ఎందుకంటే ఇంక అప్పుడు నేను వేసుకోవడం కాదు కదా, మా అమ్మే కదా చక్కగా అడిగి వేపించేసుకునేదాన్ని. ఇప్పుడు వేసుకోవడానికి ఏంటంటే వేసుకోలేక కాదు, వేసుకున్నాక ఆ స్మెల్ అండి మనకి నాన్ వెజ్ చికెన్ కానీ ఇవి ఇవి తెచ్చుకున్న దానికన్నా ఈ ఎగ్ స్మెల్ అయితే నాకు ఘోరంగా వస్తుంది. అసలు నాకు ఆ ఎగ్ స్మెల్ పద్దాక ఆ స్మెల్కి ఇంక అమ్మో ఈ ఎగ్ ఆమ్లెట్ అసలు వేయకూడదు అని అనిపించేసింది. అంత చిరాగ్గా ఉంటుంది ఆ ఎగ్ యూజ్ చేస్తుంటే. ఇంకా అందుకే ఎగ్స్ అయితే తెప్పించకుండా ఇంక ఈ వడియాలు ఇలాంటివి అయితే తెప్పించుకుంటున్నాను. ఇంకా అది కాక ఎగ్స్ అప్పుడప్పుడు తెప్పిస్తాను, ఇంకా అప్పుడప్పుడు ఇంకా బాగా తినాలనిపించినప్పుడే ఆమ్లెట్ వేసుకుంటున్నాను. ఇంకా నార్మల్ అప్పుడు ఇంక ఈ వడియాలు ఇవి ఉంటాయి కదా, ఇంక ఇవైతే వీటితో అయితే తినేస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూట్ అయితే ఉంది. ఇంకా అదేంటంటే ఇంకా ఊరు వెళ్ళిపోతాం కదా, ఇంకా ఎప్పుడు తింటాంలే, రోజు తిందాం తిందాం అనుకుని మర్చిపోతున్నాము, ఇంకా తినేద్దాంలే అని చెప్పి ఇంక ఇవాళ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా సందీప్ని అడిగితే నాకు వద్దులే అని చెప్పి అన్నారు. నాకైతే డ్రాగన్ ఫ్రూట్ బాగా ఇష్టం అండి. సో ఇంకా నేనైతే తినేస్తున్నాను ఇంకా అలా మూవీ చూస్తూ. సో ఇంక ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.